ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం రామనగరం గ్రామం వద్ద రామనగరం నుండి గంగారం గ్రామానికి వెళ్లే రహదారి మధ్యలో గంగారం చిన్న చెరువు అలుగు వద్ద ఇటీవల కురిసిన భారీ వర్షాలకు వచ్చిన నీటి వరదకు కల్వర్ట్ మరియు తార్ రోడ్డు గండిపడి కొట్టుకుపోవడం జరిగింది. విషయం తెలుసుకున్న సత్తుపల్లి ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్ వెంటనే సంఘటనా స్థలానికి చేరుకుని గ్రామస్తులతో ప్రస్తుత పరిస్థితి గురించి అడిగి తెలుసుకున్నారు. అధికారులతో మాట్లాడి వెంటనే రహదారి కల్వర్ట్ మరమ్మతుల పనులు మొదలు పెట్టవలసిందిగా అధికారులకు.